హలో గైస్, నమస్తే. ఈరోజు వీడియోలోన ఫుల్ ఫన్ను కామెడీ, పొట్ట ఉబ్బిపోయేలా నవ్వుకోవచ్చు అనమాట. అంత ఫన్ అయితే ఉంది ఈ వీడియోలోన. ఈ వీడియోకి దయచేసి మీ సపోర్టుగా జస్ట్ లైక్ చేయండి చాలు.
వచ్చిన సిలబస్ ఏందో చెప్పు.
మరి వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఫస్ట్ యూట్యూబ్ వీడియో చూడండి, దాని తర్వాత ఈ వీడియో కామెంట్ చదువుదాం.
గురి పెడితే ఎర్ర పడాల్సిందేరా.
అయన్నొద్దు, పాయింట్కి రా.
మామా ఒళ్ళు ఎక్కువ నొప్పులు కొనదా? ఈరోజు ఎక్కువ పని చేసైనా మందాగుదాం పదా.
అటని ఏం పని చేసేసినావు?
తెల్లారి నుంచి తాగుతానే ఉన్నా, 5 నిమిషాలు గ్యాప్ వచ్చేసింది అందుకే.
ఏంట్రా 5 నిమిషాలు గ్యాప్ వచ్చిందా? మందు తాగడానికి ఒక కోటర్ ఏయలేకపోయావా? డైరెక్ట్ స్వర్గానికి వెళ్ళిపోదువుగా.
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావు.
అంతేగా. నాకు అలవాట్లేదులే.
అలవాటు చేసుకుంటేను కదా అలవాటు ఏది, అదేం కాదు పదా.
ఏం కానప్పుడు ఎందుకు తాగేది?
ఏమెందుకు కదా? స్వర్గం ఎప్పుడైనా చూసినావా? లేదు. స్వర్గం చూపిస్తా పదా.
అన్నా అతను స్వర్గం చూపిస్తున్నాడు అంట కదా, నీకు లైఫ్ లాంగ్ నరకమే.
వేసేసాడు, బాగా వేసేసాడు.
పార్టీ ఉంది పుష్ప, పార్టీ ఉంది.
అదెందుకా? భూమి గుండ్రంగా తిరుగుతుంది అంటారు కదా, ఎట తిరుగుతుంది అనుకుంటున్నావా? ఈ మూడు సుక్కల వల్లే. మాలాంటి వాళ్ళే లేకపోతే ఈ భూమి తిరిగేదే ఆగిపోతుంది.
అవునా? నేను ఇంకా రేపు నువ్వు సస్తే ఈ భూమిలోనే కదా బూడ్చేదా, అందుకే రేపటి కోసం ఇప్పటి నుంచే దాచిపెట్టినావు అనుకుంటున్నానులే.
ఏంట్రా భూమి తిరగడానికి నీ 3 మందు చుక్కలు కారణమా? మా చెవుల్లో ఎర్రపూలు కనబడుతున్నాయిరా నీకు.
శాల్వా కప్పాల్సింది పోయి, పొగడాల్సింది పోయి, ఇంకా అవార్డు గివార్డు ఏదైనా ఉంటే నాకు ఇవ్వాల్సింది పోయి, ఏంది మాట?
What happened? You are looking so sad and bad.
నాది మామ స్వర్గమా? సూపర్ ఉన్నది మచ్చా. చుక్కలు కనిపిస్తున్నాయా? సూర్యుడే కనిపిస్తున్నాడు. మా స్వర్గంలో టాంచి నరకానికి పోతున్నావా? ఏటనో అవుతుంది, ముందు జాగ్రత్త. వాసన రాకుండా ఏలకాయలు వేసుకో.
ఏరా పట్టపగలు తప్ప తాగి ఇంటికి వెళ్ళండి, మీ దూల తీరిపోతుందిగా.
తట్టుకోలేరురా, నిజమేంటో తెలిస్తే తట్టుకోలేరు. ఇన్నాళ్ళు నా గుండెల్లో దాచుకున్న బాధ తెలిస్తే తట్టుకోలేరు.
నవ్వొద్దని చెప్పన్నా, నాకు అవమానంగా ఉందన్నా.
Sir order sir.
ఏం మచ్చా, వెజ్జా నాన్ వెజ్జా?
నీ కంటికి నేను నాన్ వెజ్ తినే మార్క్ కనబడుతున్నానా? ఒక చేపల కూర.
సారీ సారీ నా, వాడికి నాన్ వెజ్ కి వెజ్ కి తేడా తెలీదు.
పర్లేదు సార్.
సరే నేను ఆర్డర్ ఇస్తాను. ప్యూర్ వెజ్ లో తలకాయ కూర తెచ్చే.
అక్కడ ఏం చెప్పి ఏం ఆర్డర్ ఇస్తున్నావురా?
ఈ అమ్మాయి ఏం ఫీల్ ఉన్నది మామయ్య.
ఏ నా జీవితాంతంకి ఇలాంటి కస్టమర్ ఎప్పటికీ దొరకడురా.
అంతేగా అంతే.
కౌసంత ఇక్కడ అమ్మరా. సరే పూరి ఎత్తుకోనరా. సారీ సార్, ఇక్కడ పూరి అమ్మం. అమ్మరా? బయట ఎంత పెద్ద బోర్డు పెట్టినారు పూరి అని. ఎక్కడదా? రా చూపిస్తాం. పూరి
అరే బ్రో, నాన్ వెజ్ కి వెజ్ కి తేడా తెలియదా బ్రో? అనుకున్న నేను అప్పుడే అనుకున్నా ఏదవ మకాలు చూడడానికి తప్ప తినడానికి పనికిరారు అని.
అదృష్టం, కష్టపడ్డా, పని చేసిన, సక్సెస్ అయినా.
క్లాప్స్ బా.
రే నీకు దండం పెడతాను నువ్వు రే ఏందిరా ఇట్లా అయిపోయావు తయారు.
రాను నేను రాను రాను స్కూల్కి నేను రాను రాను స్కూల్కి నేను రాను పాను స్కూల్కి నేను పాను రాను నీతో నేను రాను.
ఏం జరిగింది నాకిప్పుడే తెలియాలి.
నువ్వు స్కూలుకి పోకుంటే మడ్డగుడిసి పోతావురా.
అరే నీకే చెప్తున్నా, నీకే చెప్తున్నా, నీకే జాంటా కూడా వీగలేరు ఎవరు. మేము ఇట్లనే మాట్లాడతాం.
అద్భుతం, మహాద్భుతం జరిగింది. మా కుర్రోళ్ళు ఇరగదీశారు, కుమ్మేశారు, చించేసి. I feel proud of my boys.
ఈ అమ్మాయి ఏం ఫీల్ ఉన్నది మామయ్య.
చూసారు కదా గైస్ వీడియో అయితే. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే సరపరక్రై సపరక్రై దీని అమ్మ ఏంట్రా ఇది, జస్ట్ కిడింగ్ గైస్. మనందరిది I'm funny king channel అయితే సబ్స్క్రైబ్ అయితే చేసేయండి గాయస్. మరి ఉంటాను మరి, బాయ్. అందరికీ జై శ్రీరామ్.